ఏం వాసన, చాక్లెట్ల అమాంతంగా తినాలనిపిస్తుంది.
హ్మ్, అనిపిస్తుంది అనిపిస్తుంది. అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్గా తయారు చేశారు.
అలాగా, అయితే దగ్గరికి రా. లలిత, చెప్పమ్మా లలి. నేను మీటింగ్లో ఉన్నాను, అరగంట లోపే అయిపోతుంది. ఇంకెక్కడికి వెళ్తాను, ఇంటికే వస్తాను. నువ్వు రెడీగా ఉండు, బయలుదేరదాం. Okay bye.
ఏంటి?
సారీ అమ్మా, నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు. నేను లలితతో కలిసి బయటికి వెళ్ళాలి. యాజ్ యూజువల్గా మర్చిపోయాను. ఏంటమ్మా పర్వాలేదా?
హ్మ్.
నువ్వు అర్థం చేసుకుంటావని నాకు బాగా తెలుసు.
ఇదిగోండి, మూడు వేలు తీసుకున్నాను. మాలిని సిస్టర్ వచ్చింది.
మాలినికి సిస్టర్ ఉందా?
హ్మ్. మాలినికి సిస్టర్ ఉంది, సిస్టర్ వయసుకు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. తను కూడానే వచ్చాడు.
ఒక దోశ ఒక వడ ప్లీజ్.
నాకు పన్నీర్ టిక్కా శాండ్విచ్.
నేను కూడా చూసాను.
నాకు దహీపూరి.
ఏయ్, ఇక్కడ ఏం దొరుకుతుంది?
అన్నీ ఉన్నాయమ్మా.
ఆ ప్లేట్ తందూరి చికెన్.
ఇది వెజిటేరియన్ హోటల్, అవన్నీ ఇక్కడ దొరకవు.
అరే ఆప్రా, అదేంట్రా నన్ను చూసి మాత్రం అమ్మ అమ్మ ఏంట్రా నేను నీకు ఆంటీనా?
చిల్ ఆంటీ. అవునాంటీ.
ఓర్ని సచ్చినోడా, అందరికి నేను ఆంటీలా కనిపిస్తున్నానా? ఎవరన్నా ఆంటీ అంటే కొడకా.
అటు చూసావా?
అమ్మమ్మని ఆంటీ అని పిలిస్తే అంతే మరి.
ఏంటి సేచి బుచ్చని? నా పేరు సరళ ఓమన కుట్ట.
ఏంటి కుట్టిందా?
కుట్టడం కరవడం కాదురా. చూడు మాలిని, నేనేమన్నా తేడా కొట్టడానికి? I'm a beautiful young sexy girl.
తనకు పూరి.
నాకు పీరి ఏం అవసరం లేదు, నాకు వెజిటబుల్ బిర్యానీ చాలు.
ఇచ్చే బాబు.
హాయ్.
ఎవరే అది?
Wait minute.
అది వీసా ఆఫీస్ వారు.
What handsome.
I'll be back in a minute.
వసై మాలిని, నీకు వద్దంటే వాడిని నాకు అప్పగించవే.
హలో, నన్ను ఫాలో చేయట్లేదు కదా?
దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి.
తను
తను నా చెల్లి శాలిని.
మాలిని, నా
హాయ్.
ఇది నా ఫ్రెండ్ జిన్సీ.
హాయ్.
తను దీపక్.
మాలి మాలి.
నా బాయ్ ఫ్రెండ్.
మాలిని, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. Your visa papers are getting ready. రేపు మీకు ఫోన్లో ఏంటి పొజిషన్ అని చెప్తాను.
Hello, double nine double nine thirty four twenty four thirty four. This is my mobile number.
నాకెందుకు?
చుమ్మా ఉంచుకోండి. మీష్ your number.
It's okay.
Yes, good news. కెనడాలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది, తట్టుకోగలరా?
అవునా? రియలీ?
ఎస్, పేపర్స్ అంతా త్రూ అయ్యాయి. అండ్ ఇంకా it's matter of time, maybe ఒక వారం లేక పది రోజులు.
Thank God. అమ్మా దుర్గమ్మ తల్లి, నేనెంత భయపడ్డానో తెలుసా? Thank you, thank you so much mister Varun, thank you.
Thanks ఏనా? ఉత్తిగా thanks చెప్పి ఊరుకున్నారే.
Okay, ice cream.
Ice క్రీమా? Proper treat.
Okay, idli vada with pesarattu also.
అయ్యో ఛే, నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా, బట్ ట్రీట్ is yours.
పబ్బా? నేనెప్పుడు అలాంటి ప్లేస్కి వెళ్ళలేదు.
మీకు ఒక కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా. క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోద్దు. స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు, కట్టేయచ్చు. <laughs> Wow oh wow, happening place కదా.
Sir, what can I get you?
Whisky soda.
Certainly sir. Ma'am?
Diet Coke
With
ఎవరు?
rum.
Sure sir.
Varun, నేను తాగను.
అలాగా? మరి పబ్బుకి ఎందుకు వచ్చారు?
హలో, మీరే ఇక్కడికి రావాలని నన్ను తీసుకొచ్చారు కదా.
ఓ, నేను ఒక తాగుబోతుని.
నేను అలా అనట్లేదు.
సరే, మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి? చియర్స్.
సరే వెళ్దామా?
ఏయ్, సిట్ సిట్ సిట్. ఏంటి గుడ్లప్పగించి చూస్తున్నావు miss Mohini?
Malini.
Okay, why staring? Me visa కోసం ఇది తాగండి.
వరుణ్, మీరే ట్రీట్ కావాలని అడిగారు.
మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు? తాగి చూసారా? దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా? <laughs> Non sense. ఏ ఏ ఏంటి ఏంటి? ఇందుకే మందు కొట్టి చూడాలి, అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థమవుతుంది. ఏమంటారు? ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు.
One more, one more. Repeat.
A
Oh, okay.
one more one more.
Hello, ఏమైంది? పబ్బుకి వెళ్ళాం, మందు కొట్టాం. నాతో పాటు మాలిని. అయ్యో!
లంచ్ చేసేసావా? వరుణ్
మాట్లాడు.
హలో, మాలిని స్పీకింగ్. ఎవరు? హలో, ఎవరు? కాల్ చేసి మాట్లాడరేం?
ఏ Varun.
ఓ mister Varun? Sorry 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 Varun.
Please please పెట్టేయద్దు. I'm really sorry.
ఇంకా దిగలేదా?
ట్రస్ట్ మీ మాలిని, నేను ఇలా తాగేవాడినే కాదు.
అది కూడా పర్వాలేదు, కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి మీరు నా ఇంటికి వెళ్ళారు.
Hi baby. Room room room.
ఆమె పక్కన పడుకొని నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నైట్ అంతా గొడవ చేశారు. సిగ్గు చేటు.
ఏం చెప్పాను?
పెళ్లి చేసుకోమని అడిగారు.
నేనా?
అవును.
వాంతి చేసుకున్నారా?
అయిపోయింది. నాకు సాయం చేస్తారా?
మీ ప్రేయసి ఓమన కుట్టని పిలవాలా?
ప్లీజ్ ప్లీజ్ భయపెట్టకండి. అసలు మిమ్మల్ని తాగమంటం తప్పే, అదేం మనసులో పెట్టుకోకండి. ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను, సరేనా? నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం.
సరే సరే, ఏడ్చింది చాలు, కళ్ళు తుడుచుకోండి. ఊరికే సరదాగా అన్నా.
నిజంగా?
నిజంగా.
ప్రామిస్?
ప్రామిస్.
అమ్మయ్యా.
ఏంటి?
ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు.
అయ్యా, రూట్ వేస్తున్న మొహం చూడు.
సరళ ఈవిడే.
ఎవరది వార్డులో ఫోన్ పెట్టుకుంది? పేషెంట్స్ ఉన్నారు కదా. నీ ఫోనా?
నాది కాదు. ఏంటే ఏం తెలియనట్టు ఒక క్వశ్చన్. అది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్స్ నో టాకింగ్ అని రూల్స్ చెప్పే రొమాంటిక్ సిస్టర్ స్మాల్నిస్ ఫోన్స్ రింగింగ్స్. చూసావా చూసావా, అర్జెంటుగా వచ్చినట్టు ఒకటే రన్నింగ్స్.
సారీ, హాస్పిటల్లో ఉన్నా.
సో
డ్యూటీలో ఉన్నప్పుడు మామూలుగా నా దగ్గర ఫోన్ పెట్టుకోను.
ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు?
ఆహా, ఓకే, నాకు ఎమర్జెన్సీ ల్యాప్రటోమీ ఉంది.
సరే సరే, నేను తర్వాత చేస్తాను.
ఓకే.
ఏ ఏ వన్ మినిట్.
ఏంటి?
ఏం లేదు, బాయ్.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
రజనీకాంత్.
ఓ వావ్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మీ ఇంటి కింద నుంచే వచ్చి చూడు, బాల్కనీ నుంచి.
ఎందుకు వచ్చావు?
ఊరికే మీ ఇల్లు ఇక్కడే ఉందా లేక పక్కకు జరిగిందా అని చెక్ చేయడానికి వచ్చాను.
మోహన్ చూడు.
షూర్, వచ్చి చూడు.
సరే ఏంటి చెప్పు.
లోపలికి రావచ్చా?
No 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 no.
Okay Malini, I don't want to beat around the bush. నేను మీతో కొంచెం మాట్లాడాలి.
అలాగా?
మీరు వస్తారా? Just for a drive.
ఏదో మాట్లాడాలి అన్నావు.
అవును, ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందామా? Any objection?
Actually
సరే, నేనే పైకి వస్తాను.
two minutes I'll be down.
Yes. మాట్లాడాలని కదా తీసుకొచ్చింది, ఎక్కడో తిక్కులు చూస్తూ కూర్చుంటేలా. షై is కమింగా?
దగ్గరేగా కూర్చున్నా. ఎస్ఎంఎస్ దేనికి? డబుల్ ఓవర్ఫ్లోయింగా?
ఓకే, ఏమన్నా మాట్లాడండి.
ఏ మీకు మాట్లాడడం తెలీదా?
ఓకే మాలిని, మిమ్మల్ని అందరూ సిస్టర్ సిస్టర్ అనే కదా పిలుస్తారు. నేను మిమ్మల్ని ఎలా పిలవాలి?
మమ్మీ అని పిలవండి. ఏంట్రా సీనేస్తున్నావా?
Stop stop, no stop, no violence. Okay, మనం ఒకరి గురించి ఒకరిని తెలుసుకుందాం. మాలిని, మీ ఫ్యూచర్ హస్బెండ్ ఎలా ఉండాలని అనుకుంటున్నారు? ఎందుకంటే యూజువల్గా అందరికీ మనసులో ఒక డ్రీమ్ ఉంటుంది కదా, అందుకే అడిగాను.
నాకా చిన్నప్పటి నుంచి నాకు గొప్ప ఆశ, నా హస్బెండ్ లావుగా, పొట్టిగా, నల్లగా, ఫర్ షూర్ బట్టతల ఉండాలి. I love it.
Wow, super.
So మీ కాబోయే భార్య ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
పెద్ద పెద్ద కళ్ళు, ఈ పొడవైన ముక్కు, ఇదంతా అసలు మనకు పడదు. అందుకే నాకు చైనా అమ్మాయిలంటే చాలా ఇష్టం. ఆ బుల్లి బుల్లి కళ్ళు, ఈ గిల్లినట్టు ముక్కు, అప్పడంలా మొహం, absolutely hot you know.
Hot, nice taste.
Thank you.
తర్వాత
తర్వాత మన మధ్య, I mean నాకు నా ఫ్యూచర్ వైఫ్ మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు.
మన మధ్య
That's it. ఉదాహరణకి సిక్స్ ఇయర్స్లో నాకు నా తెలుగు టీచర్ మీద భయంకరమైన లవ్, ఫిఫ్టీన్ ఇయర్స్లో మా పక్కింటి అక్క అమృతవల్లి మీద ఒక సూపర్ క్రష్, ఎయిటీన్ ఇయర్స్లో కూరగాయలమ్మే కనకం మీద ప్రేమ, ట్వంటీ త్రీ ఇయర్స్లో మావయ్య కూతురు జ్యోతిలక్ష్మి మీద చొల్లు.
థూ,
ఏంటి లైఫ్ అంటే అంతే. అలా మీ లైఫ్లో ఏం ఉండదనుకో.
ఉంది ఉంది ఉంది. యాక్చువల్గా నేను నర్సింగ్ కాలేజ్లో ఉన్నప్పుడు ఐదుగురిని, తర్వాత హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు టోటల్గా తొమ్మిది మందిని లవ్ చేశా.
హోసిని, తొమ్మిది మందినా?
నువ్వు మాత్రం ఆరేళ్ల నుంచి లెక్కలు చెప్తున్నావు, నేను చెప్తే షాక్ వస్తుందా?
లేదు, నాకేంటి, నువ్వు ఎంతమందిని లవ్ చేస్తే నాకేంటి?
నీకేం లేదా?
లేదు. What's problem?
ఓ good, నీకేం లేదు, that's fine.
Time
ఏ ఏం టైం బాగుంది? నీకేం లేదు కదా?
లేదు.
Okay, that's fine.
ఆగు.
Now what?
తొమ్మిది మంది ఊరికే కదా. Okay okay Malini, I love you.
ఆ పక్కింటి అక్క, అనిత టీచర్, వాళ్ళ తర్వాత లిస్ట్లో నేను వస్తా కదా?
ఏయ్ మొద్దు, అదంతా ఊరికే.
ఓకే
చెప్పు.
ఏంటి?
నేను చెప్పానుగా.
నీకు I love you చెప్పాలని అనిపించింది, నువ్వు I love you చెప్పావు. నాకు I love you చెప్పాలని అనిపించినప్పుడు నేను I love you చెప్తా. నాకిప్పుడు I love you చెప్పాలని అనిపించట్లేదు. I will tell you when I feel like it. Okay, bye.